హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటూ ఈరోజైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం బంగాళాదుంపలు తెచ్చుకున్నప్పుడు మనం ఇలా పెట్టేసుకున్న ఫ్రిడ్జ్లో పెట్టకూడదు కదా, ఇలా బయట పెట్టేసినామంటే ఒక మూడు నాలుగు రోజులకి ఇలా మొలకలు వచ్చేస్తాయన్నమాట. ఆల్రెడీ ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది, మార్కెట్లో కూడా తడిచిపోయి ఉంటాయి. మనం ఇంటికి తెచ్చుకొని ఇలా పెట్టేసినామంటే మొలకలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. అలా మొలకలు రాకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా వెల్లుల్లిపాయల్ని ఆ ఆలు వేసిన బాక్స్లో వేసేసి ఇలా పెట్టేసినామంటే ఎన్ని రోజులైనా మొలకలు అనేది రాకుండా ఇలా ఫ్రెష్గా ఉంటాయండి చాలా రోజుల వరకు. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి, మన ఇంట్లో చిన్న రోల్ ఉంటుంది కదా, ఈ రోల్ని అయితే మనం ప్రతిరోజు ఏది దంచుకోవాలన్నా శుభ్రంగా కడిగి దంచుకుంటుంటాం. ఒక్కొక్కసారి వెల్లుల్లి అలాంటివి దంచుకోవాలంటే ప్రతిసారి కడగాలంటే కూడా మనకు కొద్దిగా రిస్క్ అనిపిస్తుంది. వెల్లుల్లి కారం దంచాలంటే ఇలా తడి ఉంటే దంచుకోవడానికి వీలు కాదు. అలాంటప్పుడు మనం ఏమైనా డైరెక్ట్గా అలానే దంచుకోవాలంటే దాంట్లో బల్లులు, బొద్దింకలు, ఏదైనా చిన్న చిన్న పురుగులు తిరుగుతూ ఉంటాయని అనుమానం ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ఇలాంటి ఒక డబ్బా, వేస్ట్గా ఉండే డబ్బాని తీసుకొని ఇలా కరెక్ట్గా సరిపోయేదానికి ఇలా మూసి పెట్టేసినామంటే మనం ఏది దంచుకోవాలన్నా దాంట్లో పురుగులు తిరిగినాయేమో, బల్లులు తిరిగినాయేమో అనే డౌట్ లేకుండా మనకు ఏది కావాలంటే అది దంచుకోవచ్చు. ప్రతిసారి కడగవలసిన పని లేకుండా ఉంటుంది, మనకు శ్రమ తప్పుతుంది, ప్రతిసారి కడగనవసరం లేకుండా ఉంటుంది. ఇలా డబ్బా కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. మనం ఈ డబ్బాను ఖాళీగా ఉందని మూత లేదని పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. రెండు రకాలుగా మనకైతే యూజ్ అవుతుంది. డబ్బాకు వేస్ట్ కాకుండా ఉంటుంది, దాంట్లో పురుగులు పడినాయని డౌట్ లేకుండా ఉంటుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి వీడియోను. థర్డ్ టిప్ అండి. థర్డ్ టిప్ ఏంటి, వెల్లుల్లిపాయలు చాలా రోజుల వరకు నిల్వ ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, మనం వెల్లుల్లి గడ్డలకి ఇలా తీసుకొని పైన ఉండే ఒక లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ని అయితే తీసేసేయాలన్నమాట. మనం ఆ లేయర్ను తీసేసినామంటే ఆ లేయర్ తీయడం వల్ల దీనికి గాలి తగిలి లోపల అనేది అంటే బూజు పడుతుంటాయి కదా, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అలా బూజు పట్టకుండా ఉంటాయి. చాలా రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయండి. చూడండి, ఇలా మనం వెల్లుల్లిపాయలకు పైన అంతా ఇలా తీసేసి పెట్టేసుకున్నామంటే చాలా రోజుల వరకు బాగుంటాయి. ఇంకా వీలైతే దీన్ని పాయలు పాయలుగా చేసుకోవచ్చు. పాయలు పాయలుగా చేయకపోయినా ఇలా చేసుకున్నా కూడా చూడండి, ఇలా మనకు పైన ఇది ఉంది కదా కాడ, దాని దగ్గర ఇలా పెట్టే ఇలా పెట్టేసి చెయ్యి ఇలా అన్నామంటే పైన పొర అనేది చుట్టూరా వచ్చేస్తుంది అనమాట. చాలా నీట్గా అయితే వెల్లుల్లి కూడా చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, బాగా గాలి తగులుతుంది, బూజు అనేది పట్టకుండా ఉంటుంది. మనం ఎన్ని రోజులు వాడుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. అది కాక ఇప్పుడైతే మరీ రేట్లు ఎక్కువగా అయిపోతున్నాయి. ఇప్పుడైతే వెల్లుల్లి two thirty two two forty అలా ఉందండి కేజీ. అందుకోసం అనేసి వర్షాకాలంలో ఈ టిప్ను అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఈ పొట్టు కూడా మనం వేస్ట్ కాకుండా మనం ఈ పొట్టును కనుక ఇంట్లో కాల్ చేసినామంటే కనుక ఒక పేపర్ ఒక ప్లేట్లో పెట్టేసి దోమలు కూడా రాకుండా ఉంటాయండి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫోర్త్ టిప్పు.
ఇవైతే అంజూర పళ్ళు అండి. ఈ అంజూర పళ్ళు రేటు కూడా విపరీతంగా ఉంటాయి. అందుకోసం అనేసి వేస్ట్ కాకుండా ఉండాలంటే మనం అప్పటికప్పుడు తినాలంటే చూడండి ఇలా అంటే కలర్ మారి పండు మాదిరి కలర్ అయ్యి ఇలా విచ్చుకున్నట్టు తెచ్చుకున్నామంటే మనం ఆ రోజుకైతే తినడానికి చాలా బాగుంటాయండి. మనం అప్పు ఆ రోజే తినేసేయాలనుకుంటే ఇలాంటి పండుని తెచ్చుకోవచ్చు. ఇవైతే హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలు పెద్దలు ఎవరైనా తినేసేయచ్చు. హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. ఇవి దొరికినప్పుడు మాత్రం తప్పకుండా తినేసేయాలన్నమాట. మనము ఒక రెండు మూడు రోజులకు ఉండేటట్టు నిల్వ ఉండేటట్టు తెచ్చుకోవాలంటే చూడండి ఇలా గ్రీన్ కలర్ ఉంటాయి, పైన విచ్చుకోకుండా రౌండ్గా ఉంటాయి. అలాంటివి తెచ్చి పెట్టుకున్నామంటే మనం ఒక రెండు మూడు రోజులు పెట్టుకొని అయినా తినేసేయచ్చు అనమాట. చూడండి ఇలాంటివి తెచ్చుకున్నామంటే రెండు రోజులు తినేసేయచ్చు. విచ్చుకున్నట్టు తెచ్చుకున్నామంటే ఆ రోజుకు మాత్రం పనికొస్తాయి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. ఫిఫ్త్ టిప్ ఏంటంటే చూడండి మనము ఇలా సిలిండర్ కొత్త సిలిండర్ దించుకున్నప్పుడు మనం దీన్ని ఓపెన్ చేయాలంటే చూడండి ఇలా థ్రెడ్ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి థ్రెడ్ అయితే తెగిపోతూ ఉంటుంది. అలా తెగిపోయినప్పుడు పైన క్యాప్ తీయడం అయితే చాలా పెద్ద ఇబ్బందేనండి. అది ఒక పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. దాన్ని చాలా ఈజీగా ఎలా తీయాలనో ఈరోజు అయితే చూద్దాం. ఏం లేదండి, ఇలాంటిది ఒకటి స్పూన్ తీసుకోండి. ఒక స్పూన్ తీసుకొని మనకు థ్రెడ్ ఎక్కడైతే కట్టి ఉంటుందో అక్కడ చూడండి ఇలాంటి ఒక కడ్డీ ఉంటుంది కదా, దాంట్లో స్పూన్ అయితే పెట్టేసేయండి. ఇలా స్పూన్ పెట్టేసి మనం థ్రెడ్ లేకపోయినా కూడా ఇలా లాగేసినామంటే క్యాప్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. మనకు ఒకవేళ థ్రెడ్ తెగిపోకున్నా కూడా ఇలా గట్టిగా లాగడం కంటే స్పూన్ పెట్టి లాగినామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత చిన్న అంటే ఎంత ఈజీగా తీసేయచ్చో. ఇలా పెట్టి ఇలా అనేసినామంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది చాలామందికి తీయడానికి ఇబ్బంది పడే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా నచ్చుతుంది. చూస్తున్నారు కదా, ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching.